మమ్మల్ని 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 మమ్మల్ని
గూకో గూకో.
ఆ,
కొడతానా? కానీ
ఇక అయిపోయింది వాళ్ళకు మనకు ఇక. ఇదే లాస్ట్.
కొట్టకు.
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ మధ్యలో పెద్ద వార్ జరుగుతుంది. వాళ్ళ డాడీ ఊకే బుడ్డ ఆమె ఎత్తుకుంటున్నా అని చెప్పేసి పెద్ద ఆమె కోపం
మమ్మల్ని
ఆ,
వస్తుంది, కొట్టేస్తుంది ఆమె వాళ్ళ డాడీని.
మరి మళ్ళీ వాళ్ళ బావ చెప్పిండ్రుగా.
కొట్టొద్దు నువ్వు, నన్ను ఎందుకు కొడతావు? నేను కూడా కొడతాను, గుర్తా.
చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి మా బుడ్డ ఆమె ఓడిపోయింది.
నిలబడు నిలబడు నిలబడు.
మా పెద్ద ఆమెతో గెలవలేకపోయింది, నా దగ్గరకు వచ్చేసింది.
ఫంక్షన్
వీళ్ళు ఏదో కుస్తీ పోటీ ఏదో చేస్తారు,
నేను కొడతాను.
అందులో కూడా మా చిట్టే గెలిచింది. మా బుడ్డమ్మని చూడండి ఫ్రెండ్స్, అచ్చం వాళ్ళ డాడీ లాగే భలే క్యూట్గా ముద్దుగా ఉంటారు.
కొడుతున్నావు కొడుతున్నావు.
చూడండి ఫ్రెండ్స్,
దా బుడే దా దా.
వీళ్ళు బాక్సింగ్ చేస్తారు. చూద్దాం ఎవరు గెలుస్తారో చూద్దాం.
లేరా ఇక చాలు ఇది లేగా ఇప్పుడు నువ్వు నువ్వు కొట్టాలి.
ఆ?
ఆ ప్లఫీ గెలుస్తుందో, మా చిట్టి గెలుస్తుందో, వాళ్ళ డాడీ గెలుస్తాడో, లేకపోతే వాళ్ళ డాడీ వీళ్ళిద్దరు ఇట్లా ఎవరిని గెలిపిస్తాడో చూద్దాం.
నిలబడు.
మా బుడ్డమ్మ అయితే మస్తు యాక్టివ్గా ఉన్నది ఇప్పుడు.
అబ్బో దిశ
ఆట ఆడుతున్నారు.
దిశ. ఓ గుండు పగులుతుంది. గుండు తాగిందా?
మారే
తాగిందా? తాగిందా? ఏం కావాలి? నన్ను కొట్టు నన్ను కొట్టు.
మారే
అబ్బో అబ్బో.
మారే మారే.
పాట పెట్టి డాన్స్ చేద్దాను.
వీళ్ళు ఇప్పుడు బాగా యాక్టివ్గా ఉన్నారు.
రే
మా ఆయన పాటలు పెట్టమని అడుగుతున్నాడు,
దిశ దిశ
ఆ, నిమ్మలంగానే ఉంది.
దిశ.
డ్యాన్స్ చేస్తారంట.
ఆ?
నువ్వు కొట్టు.
మొన్నటి వరకు మా పిల్లలకి బాగా సర్ది దగ్గు ఉండే, ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఇంకేం బాధ లేదు పిల్లలతో.
బొద్దంకాలు వచ్చింది ఏంది అది?
దా
ఇంకేదైనా తినచ్చు. ఇన్ని రోజులు ఐస్ క్రీమ్ తినలే అని చెప్పేసి కొంచెం బాధ ఉండే.
దిశ.
ఫోన్ చేస్తున్నా, నేను వేరే ఫోన్ మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఎండాకాలం వచ్చేసింది కాబట్టి ఐస్ క్రీమ్లు అన్నీ తినేయచ్చు.
కమాన్, దా కింద పడుకో.
ఆ,
దా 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 బుడే దా దా. కమాన్ కమాన్ బుడే.
అలా.
అమ్మో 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 అమ్మో.
ఆ. ఆ?
చూడండి ఫ్రెండ్స్, మా అత్తయ్య వెళ్ళిపోతుంది. ఇంతసేపు తను సెటర్ రోల్లోనే కూర్చుంది. ఇదే అన్నమాట మేము పెట్టిన షాపు, మా వెస్టేజ్ షాప్. చూడండి ఫ్రెండ్స్, మా షాప్ బయట, మా ఇంట్లో. మేము ఇంట్లోనే వెస్టేజ్ షాప్ పెట్టాం. ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు. ఫ్రెండ్స్ చూడండి, వాళ్ళు బాగా అల్లరి చేస్తున్నారు ముగ్గురు అంతే కోతులు. మా ఇంట్లో మా ఇంట్లో మూడు కో మూడు కోతులు ఉన్నాయంటే వీళ్ళే. ఒకటి వాళ్ళ డాడీ కోతి, బుడ్డమ్మ కోతి, చిట్టి కోతి. చిట్టి కోతి అయితే ఇంకా మరీ అల్లరి కోతి.
దా దా తన్నకు. ఇప్పుడే ఇప్పుడే
చూడండి ఫ్రెండ్స్.
తన్నకురా.
చిట్టి.
అప్ప నందరా పిల్లలు.